భారత్ మాతాకి జై అంటూ నినదిస్తూ దిక్కులు పిక్కటిల్లేలా శత్రు దేశమైనటువంటి ఉగ్రవాద కర్మాగారాన్ని నిర్మాణం చేస్తున్నటువంటి పాకిస్తాన్కు ఒక బలమైనటువంటి సందేశాన్ని శ్రీకాళహస్తి నియోజకవర్గ శాసనసభ్యులు సుధీర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యదర్శి కోల ఆనంద్ గారి యొక్క సహకారము, బీజేపీ, janasena, అదేవిధంగా ఈ కార్యక్రమానికి నూతనంగా తుడా చైర్మన్ గా బాధ్యతలు చేపట్టబోతున్నటువంటి సోదరులు దివాకర్ రెడ్డి గారు రావడము, తిరుపతి కాళహస్తి పట్టణంలో ఉన్నటువంటి అనేక మంది ఈ కార్యక్రమంలో మీ దేశభక్తిని చాటేటువంటి విధానాన్ని ఒక్కసారి మనస్ఫూర్తిగా అభినందిస్తూ, పాక్ ప్రేరేపిత ఉగ్రవాద ఇస్లాం ఛాందసవాద టెర్రరిస్టులు గత నెల జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో మా తోటి సోదరీమణుల యొక్క పసుపు కుంకుమని సింధూరాన్ని తమ భర్తల ఎదుటే తల్లిదండ్రుల మీద పిల్లలను, తల్లుల ముందర పిల్లలను హతమార్చినటువంటి అత్యంత పాశవికమైనటువంటి నరరూప రాక్షసులుగా ఉన్నటువంటి పాకిస్తాన్ టెర్రరిస్టుల మీద ప్రధాని నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో చేపట్టినటువంటి ఆపరేషన్ సింధూర్ విజయవంతమైనటువంటి నేపథ్యంలో దేశవ్యాప్తంగా ఇవాళ భారత సైనికులకు సంఘీభావం తెలియజేస్తూ నిర్వహిస్తున్నటువంటి తిరంగా ర్యాలీ ద్వారా ఒక బలమైనటువంటి సందేశాన్ని మేమంతా కూడా భారత సైనికుల వెంటే ఉన్నామని, ఏ అవసరమైనా ఇందాక సుధీర్ రెడ్డి గారు చెప్పినట్టు అవసరమైతే సరిహద్దుల్లోకి వెళ్ళి శత్రు దేశంతో పోరాటానికి ప్రాణత్యాగానికి సిద్ధంగా ఉన్నటువంటి ఒక బలమైనటువంటి సందేశం ఇచ్చేటువంటి ప్రయత్నంలో భాగంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా సుస్పష్టమైనటువంటి సందేశాన్ని ప్రపంచానికి తెలియజేశారు. భారత్ వైపు కన్నెత్తి చూస్తే ఉగ్రవాద శిబిరాలను అంతం చేయడమే కాదు, ప్రపంచ పటంలో పాకిస్తాన్ ను మాయం చేయడానికి మరెంతో సమయం పట్టదని అనుదేశంగా సవాలు విసురుతున్నటువంటి పాకిస్తాన్ కు బలమైనటువంటి దెబ్బ కొట్టి ఇవాళ కేవలం ఉగ్రవాద శిబిరాలను మాత్రమే లక్ష్యం చేసుకుని 25 నిమిషాల్లో తమ పని పూర్తి చేసుకుని ఇంకా యుద్ధమే చేయలేదు, కేవలం ఇది ఆపరేషన్ మాత్రమే అనేటువంటి బలమైనటువంటి సందేశాన్ని ఇస్తూ భారత సైనికుల యొక్క వీరోచిత పోరాటాన్ని కొనియాడేటువంటి నేపథ్యంలో మనమంతా కూడా సైనికులకు అండగా నిలబడతామని మరొక్కసారి తెలియజేస్తూ భారత్ మాతాకి జై, భారత్ మాతాకి.
ప్రతి భారతీయుడికి నేను పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. నేను ఒకటే మాట చెప్తా, ఎక్కువసేపు మాట్లాడే తత్వం నాది కాదు. ఆంధ్ర రాష్ట్రంలో ఈ రంగు, భారతదేశంలో ఈ రంగు ఉండే వరకు ఎవరిని మనం చూసే సత్తా ధైర్యం ఎవరికి ఉండదు, ఉండబోదు అని చెప్పి ఆల్రెడీ మా అన్న మోడీ అన్న చూపించాడు. మోడీ దెబ్బ అంటే ఏ రకంగా ఉంటుందో మరి పాకిస్తాన్కి చూపించే పరిస్థితి వచ్చింది. ఇంకనన్నా బుద్ధి తెచ్చుకొని నక్కల్లాగా, గుంటకాటు నక్కల్లాగా ఉండి పనులు చేయకుండా కొట్టుకుందామా రండి ధైర్యంగా, ఎనీ టైం రెడీ. కానీ ఈ దొంగ వైఖరికి కానీ ఇంకోసారి ఈ రకంగా చేస్తే మాత్రం తప్పు. దానికే నిదర్శనం ఆపరేషన్ సింధూర్. మా అన్నల్ని చంపారు, మా సైనికుల్ని పొట్టన పెట్టుకున్నారు. ఇంకా ఇండియా ఊరుకోదు. India is fighting back, India will fight back till our last sweat అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. దాంట్లో భాగంగా భారతదేశంలో ఒక ప్రాంతమైన, ఆంధ్రప్రదేశ్లో ఒక ప్రాంతమైన మరి శ్రీకాళహస్తిలో ఈరోజు ఇంతమంది ప్రజలు గలం విప్పి 10 సంవత్సరాల చిన్న పాప దగ్గర నుంచి, బాబు దగ్గర నుంచి 80 సంవత్సరాలు ఉన్న మా అక్కల వరకు, అన్నల వరకు ఈరోజు అందరం కూడా భారతదేశాన్ని స్మరించుకుంటూ గుండెల్లో పెట్టుకొని ఒక మురళీ నాయక్ లాంటి చిన్న బిడ్డ, 25 సంవత్సరాలు, జీవితం చూడలేదు, కొత్తగా పెళ్ళయింది మే 9వ తేదీ, ఇంకా ఆరాని కూడా ఆరని ఆ తల్లి, మా చెల్లి మనోభావాలు ఎలాగ ఉంటుందో ఒక్కసారి ఆలోచన చేయాలి. నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, కాళహస్తిని కాదు, ఆంధ్రప్రదేశ్ కాదు, భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడు ఈరోజు మోడీతో పాటు ఉన్నారు, మోడీ వెంట నడుస్తారు. మోడీ నాయకత్వం, మోడీ గారి నాయకత్వం.